There was a man who wrote a book called God Runs My Business. <clears throat> he was such a successful businessman. His business prospered. He gave so much of his money to God, he started giving 10% of his business earnings to God.

అండ్ సమర్ యాస్ లైఫ్ వెల్ గాడ్ షవల్స్ ఇన్ అండ్ ఐ షవల్ ఎడ్ అవుట్ అండ్ గాడ్స్ గార్గెస్ షవల్ సో ఐ నెవర్ సో సీన్ టువల్ దీ దేవుడు నాకు ఇస్తూ ఉన్నాడు నేను ఇస్తూ ఉన్నాను కాబట్టి ఎంత ఇచ్చాడు ఏంటి నేను ఎంత ఇస్తున్నాను అని ఎప్పుడు చూసుకోలేదు నా పాత్ర కంటే దేవుడిచ్చే పాత్ర ఎంతో పెద్దది And say, Lord, I'm available. I'm available to whatever you want me to do. Maybe I've not taken much responsibility in the church in 2007, but I'm going to open my eyes in 2008 and look around and see if there's something I can do in the church. Maybe something I can do in my home to help. బహుశా మా ఇంట్లో నా తల్లిదండ్రులకు నేను సహాయం చేయాలేమో లేక నా ఇంట్లో నేను సహాయం చేయాలేపు ఎప్పుడు కూడా ఇంట్లో నుండి ఇది ప్రారంభమవుతుంది తర్వాత సంఘంలో ఆ తర్వాత దేవుడు నీకు ద్వారాలు తెరిచే కొలది ఇతరులను కూడా చూపిస్తూ ఉంటాడు కీప్ ఓపెన్ ఇన్ టూ ఎయిట్ కానీ రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నీ కన్నులు తెరిచే సే లార్డ్ మీ యూ మీ టు గో సర్వ్ ఓ నేను ఎక్కడికి వెళ్ళి మీకు సేవ చేయాలో నాకు చూపించండి మేబీ మేబీ సంబడీ సంబడీ యువర్ యువర్ కాలేజ్ స్కూల్ ఆఫీస్ డిస్కరేజ్ బహుశా కళాశాలలో ఉండొచ్చు మీ పాఠశాలలో ఉండొచ్చు మీ ఆఫీస్లో ఉండొచ్చు ఎవరైనా నిరుత్సాహంలో ఉండి అవసరంలో ఉన్నారేమో జస్ట్ అవైలబుల్ దట్స్ మీరు చెప్పవలసిందలా ఒకటే ఓ ప్రభా నేను అందుబాటులో ఉన్నాను ఐ ఐ ఐ నో నో వాట్ టు టు సే హౌ హౌ రీచ్ అవుట్ బట్ అవైలబుల్ కీప్ ఐస్ ఓపెన్ నేనేం చెప్పాలో తెలియదు వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాలో కూడా నాకు తెలియదు ఓ ప్రభా నేను మీకు అందుబాటులో ఉన్నాను ఐ ఐ ఐ జస్ట్ విత్ విత్ మై ఓన్ ప్రాబ్లమ్స్ నా నా నేను నేను ఉంటాను కేవలం చుట్టే తిరగను థింక్ థింక్ ఆల్ ద మనీ మీ ఫర్ లుక్ అవుట్ సీ మీరు నాకు ఇచ్చే డబ్బులని నా కోసమే అని నేను అనుకోను ప్రభా ఇతరుల యొక్క అవసరాలు నేను చూస్తాను బయటికి వెళ్ళి వారి అవసరాలు నేను చూస్తాను ఐ టెల్ చివరికల్లా బహుశా మీ బ్యాంక్ అకౌంట్లో మీ డబ్బులు తగ్గిపోవచ్చేమో కానీ మీరు ఎంతో ఆత్మసంబంధమైన వ్యక్తిగా మారుతారు ఏది కావాలి మీకు దానికి వ్యతిరేకం వ్యతిరేకమైంది కావాలా బ్యాంకులో ఎక్కువ డబ్బులు ఉండి శరీరానుసారంగా మీరు జీవించేటట్లు ఉండాలా యు బ్యాంక్ అకౌంట్ పర్సన్ జీవించేటట్లుండాలా లేక మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు తక్కువగా ఉండి మీరు ఆత్మీయంగా ఎదిగేవారిగా ఉండాలా దేవుడు చెప్తున్నాడు మీకు ఏది కావాలో కోరుకోండి అది మీ ఇష్టం నో

నాకు బాగా గుర్తుంది నేను దేవుణ్ణి సేవించడానికి మొట్టమొదటి దినాల్లో తీర్మానం చేసుకున్నప్పుడు ప్రభు ఈ విధంగా చెప్పాడు నీవు నన్ను సేవించాలంటే నా ప్రజలను సేవించాలి ఆ రెండు కలిసే వెళ్తూ ఉంటాయి నేను దేవుణ్ణి సేవిస్తున్నాను కానీ తన ప్రజల్ని సేవించట్లేదు అని చెప్పకూడదు సరే ప్రభు అని చెప్పాను

ఎందుకంటే మీకెవరూ కూడా కృతజ్ఞతలు కూడా తెలియజెప్పకపోవచ్చు వారు రాయకపోవచ్చు సహోదరి మీరు వచ్చి మాకు సహాయం చేశారని రాయకపోవచ్చు అయినా కానీ ప్రభు ఏం చెప్పాడంటే నువ్వు నన్ను సేవిస్తున్నావు Why are you not expecting a thank you note from that person? Because you're not serving him. You're serving the Lord. Do you want the Lord to write a thank you note to you? I remember years ago the Lord said to me, Don't look for gratitude from people. If you want thank you, look up to me. I'll tell you thank you. అనేక సంవత్సరాల క్రితం ప్రభు నాకు ఈ విషయం చెప్పాడు ప్రజల దగ్గర నుంచి కృతజ్ఞతలు నీవు ఆశించవద్దు ఒకవేళ నీకు కృతజ్ఞతలు కావాలంటే పైకి చూడు నేను చెప్తాను నీకు ఐ యామ్ గోనా సర్వ్ గాడ్ నేను దేవుణ్ణి సేవిస్తున్నాను డీర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వి హావ్ అ వండర్ఫుల్ ఆపర్చునిటీ అహెడ్ ఆఫ్ us నా ప్రియమైన సోదరి సోదరులారా మన ముందు ఎంతో అద్భుతమైన అవకాశం ఉంది సహోదరి సహోదరులారా మన ముందు ఎంతో అద్భుతమైన అవకాశం ఉంది మనం పైకి చూచి దేవుణ్ణి చూడాలి ఆ తర్వాత నాలో నేను చూసుకొని నా అవసరాన్ని చూడాలి ఆ తర్వాత నేను బయటకు చూచి ఇతరుల యొక్క అవసరాన్ని చూడాలి పరిశుద్ధాత్ముడు మనకు యేసు క్రీస్తు ప్రభు యొక్క మహిమను చూసేటట్లు మరియు నా అవసరాన్ని నేను చూసుకునేటట్లు మరియు ఇతరుల యొక్క అవసరాలు తీర్చబడడానికి మానవాతీతమైన తలాంతులు వరాలు దేవుడిచ్చేటట్లు మనం పరిశుద్ధాత్మని అనుమతించాలి yes he's got supernatural gifts we don't serve with our own ability మనకు మానవాతీతమైన వరాలు ఆయన ఇవ్వాలి మన సొంత శక్తితో మనం ఆయన సేవించలేము but with the supernatural gifts that god can give any one of you men and women మానవాతీతమైన వరాలు దేవుడు ఎవరికైనా ఇవ్వగలడు పురుషులైనా స్త్రీలైనా దేవుడు అది మన కోసం ఇస్తాడు అని మనం అడగాలి దేవుడు